ఏం లేదు జాసి, ఇగో ఈరోజు అయితే క్యాలీఫ్లవర్ ఉంది కదా, క్యాలీఫ్లవర్తోని గోబీ సిక్స్టీ ఫైవ్ చేద్దాం అనుకుంటున్నా. చేసేద్దామా? ఓకే, ఇప్పుడైతే దీన్ని అయితే మనము చిన్నగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి, ఓకేనా? ఫ్రెండ్స్, ఇగో గోబీ ముక్కలు అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కట్ చేసుకోవద్దు, మరీ పెద్దగా కట్ చేసుకోవద్దు. ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇగో ఇక్కడైతే వాటర్ అయితే బాయిల్డ్ అయిపోయినాయి. వాటర్ బాయిల్డ్ అయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు, ఇంకా ఒక టీ స్పూన్ సాల్ట్ సాల్ట్ వేసిన తర్వాత ఈ గోబీని అయితే ఇందులో వేసుకోవాలి. చూడండి ఇట్లా దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లానే ఉడికించుకోవాలి గోబీని. ఇగో గోబీ మంచూరియన్ అయితే ఈ విధంగా థర్టీ పర్సెంట్ అయితే మనమైతే ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనమైతే నీళ్ళు అయితే వడగట్టుకోవాలండి. ఈ విధంగా ఏమైనా పురుగులు ఉన్నా ఏమైనా ఉన్నా వెళ్ళిపోతాయి అన్నీ. చూడండి, ఈ విధంగా వడగట్టుకొని పక్కకైతే పెట్టుకోవాలి. నాకైతే ఫిఫ్టీన్ హండ్రెడ్కి దగ్గరలో ఉన్నారండి సబ్స్క్రైబర్స్. నాకు సపోర్ట్ చేస్తున్నందుకు thank you. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని అందులో టూ స్పూన్స్ ఆఫ్ శనగపిండి, టూ స్పూన్స్ ఆఫ్ మైదా పిండి, టూ స్పూన్స్ ఆఫ్ బియ్యం పిండి, టూ స్పూన్స్ కార్న్ఫ్లవర్ వేసి, ఇందులో ఏ పిండి లేకపోయినా మీరైతే మీరైతే స్కిప్ చేసుకోవచ్చండి. శనగపిండి లేకపోయినా శనగపిండి అయితే ఉండాలి, ఎందుకంటే బియ్యం పిండి లేకపోయినా పర్వాలేదు, స్కిప్ చేసేసుకోండి, ఏం కాదు. ఎందుకంటే నేను మిడిల్ సైజు గోబీ తీసుకున్నాను కాబట్టి నాకు అన్ని టూ టూ స్పూన్స్ తీసుకున్నాను. మీరు ఇంకా పెద్దది తీసుకుంటే ఇంకొక స్పూన్ అయితే యాడ్ చేసుకోండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్. ఇంకో ఇప్పుడైతే ఇందులో అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కారం పొడి, జీలకర్ర జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, సాల్ట్, కస్తూరి మేతి వేసి మంచిగా అయితే పిండిని మొత్తం మిక్స్ చేసుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ చూడండి, కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ ముందే వాటర్ వేసుకోవద్దండి, ఎందుకంటే మళ్ళీ మనకు రొచ్చు అయిపోతే ఇంకా పిండి కలుపుకోవాల్సి వస్తుంది. అందుకని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనకు ఏ ఏ కన్సిస్టెన్సీ బాగుంటుందో అందులో నేను చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. చూడండి, పిండి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనమైతే నీళ్లు వడగట్టినది పక్కనైతే పెట్టాం కదండి గోబీ, అది తీసుకొని ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. గోబీకి మొత్తం పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా వేసుకొని మంచిగా నీట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు అయితే మనం అయితే పక్కకు పెట్టేసుకోవాలండి. మంచిగా గోబీ అనే గోబీకి అయితే పిండి అయితే మంచిగా పడుతుంది. అందులోనే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు చీల్చుకొని కొంచెం కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసుకొని ఈ గోబీ సిక్స్టీ ఫైవ్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. కొంచెం సోడా కూడా, వంట సోడా కూడా వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసుకోండి. నేనైతే ఫుడ్ కలర్ వంట సోడా వేయట్లేదు, ఎందుకంటే పిల్లలకు పెడతాను కాబట్టి వేయట్లేదు. ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే మనమైతే స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో మనము ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనమైతే గోబీని కొంచెం కొంచెం తీసుకుంటూ ఇగో ఈ విధంగా అయితే మనమైతే గోబీ అంతా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. రెడ్ కలర్గా వచ్చేసరికి వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకొని, నేను ఆల్రెడీ టిష్యూ వేసుకొని పెట్టుకున్నాను. అందులో వేసుకుంటే ఆయిల్ అంతా పీల్చేస్తుంది. సో ఈ విధంగా అన్నీ ఇదే విధంగా వేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చారులోకి కానీ మనకి పప్పులోకి కానీ పులుసులోకి కానీ చాలా బాగుంటుంది. ఒత్తది తిన్నా కూడా బాగుంటుంది. లోపల కూడా మంచిగా కుక్ అయ్యి సాఫ్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి మీరైతే ట్రై చేయండి. ఇలా చేస్తే అయితే జాసి పాపకి ఇవి అయితే బాగా తింటారు. చూడండి, ఇప్పుడు గోబీ మంచూరియా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే టేస్టింగ్ టైము చూసేద్దాం. ఇంగో టేస్ట్ చేసి చెప్పు,
People come.
ఎట్లుంది?
Wrong.
Taste బాగుందా?
Like and subscribe. Bye bye. My channel is sushmahi vlogs.